అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మటర్ పనీర్ gravy సింపుల్గా టేస్ట్గా ఎలా చేసేదని చేసి చూపిస్తాం. దానికోసం మనం పన్నీర్ అర కేజీ, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదు, బఠానీలు ఒక నూట యాభై గ్రాములు కావాలి, పచ్చదైనా కూడా వైట్ అయినా కూడా, ఓకేనా. టమాటాలు ఒక ఆరు నుండి ఏడు తీసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. అల్లం ఒక రెండించులు తీసుకోవాలి, ఎందుకంటే మనం పన్నీర్ వచ్చి ఒక అర కేజీ ఉంది కదా, gravy ఎక్కువ కాబట్టి రెండించులు అల్లం, రెండు తెల్లుల్లి, హోల్ గరం మసాలా అండి, జాపత్రి కొంచెం, మరాఠా మొగ్గు ఒక రెండు, తేజపత్రి ఒక రెండు, అనానస్ పువ్వు ఉన్నది కదా ఒక రెండు పెటల్స్, చెక్క మొక్కలు ఒక రెండు, ఏలక్కి ఒక రెండు, అలాగే మిరియాలు ఒక ఐదు నుండి ఆరు, లవంగాలు ఒక నాలుగు, స్టోన్ పువ్వు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్. దాంతోపాటు ఎండుమిరపకాయలు ఒక ఆరు నుండి ఎనిమిది తీసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, మనకి స్పైసీ కావాలి కదా, ఇవన్నీ కావాలన్నమాట. పన్నీర్ వచ్చేసి మీకు ఎంత ముక్కలు కావాలో ఆ సైజు ముక్కలు తీసుకోవాలి. దీనికన్నా కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజు కట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు ఇందులో పన్నీర్ ఒక బౌల్లో వేసుకొని కారం తగినంత కారం వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని కసూరి మేతి కొంచెం ఇలా రబ్ చేసుకుని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని స్మూత్గా కలపాలన్నమాట. పన్నీర్ ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి కదా, ఇరిగిపోకుండా ఇలా జాగ్రత్తగా కలపాలి. బట్ అన్ని ఫ్లేవర్స్ అంతా అంటాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు అనేది తగిలితే మనకి టేస్ట్ ఉంటుంది. మూత పెట్టి ఒక పది నిమిషాలు సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు gravy కి మసాలా కొంచెం ఫ్రై చేసుకుందామా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కనిపిస్తుంది కదా హోల్ గరం మసాలా, అవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుంటే ఆ పేస్ట్ స్మెల్ సూపర్గా ఉంటుంది. గసగసాలు వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టాం కదా టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా వేగంగా మెల్ట్ అవ్వాలంటే అందులో కొంచెం ఉప్పు వేసుకుంటే వేగంగా కరిగిపోతుంది. అటు సైడ్ మనం స్టవ్ ఆన్ చేసుకుని బఠానీ నానబెట్టాం కదండి, అందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని కొంచెం బాయిల్ చేసినామంటే ఆ బఠానీకి ఉప్పు పట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇటు సైడ్ టమాటో మెల్ట్ అవుతుంది, అటు సైడ్ బఠానీ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటాలన్నీ కరిగిపోయింది కదా, చల్లగవ్వడానికి ఒక పది నిమిషాలు వదిలేద్దాం. అటు బఠానీ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు పది నిమిషాలు ఊరబెట్టాం కదా, అది డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని అందులో లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే పన్నీర్ ముక్కలు టేస్ట్ ఉండి పిల్లలందరూ చాలా ఇష్టపడి తింటారు. మసాలా చల్లగా అయింది అలాగా పేస్ట్ లాగా చేసుకుని ఉంచి అదే ఆయిల్ మనం పన్నీర్ డీప్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ వేరే ప్యాన్లో వేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుని మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు కొంచెం పచ్చి స్మెల్ లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత మనం బఠానీలు ఉప్పేసి ఉడకబెట్టాం కదా, ఆ నీరంతా వడబెట్టిన తర్వాత బఠానీలు మాత్రం వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగా మసాలాతో పాటు ఫ్రై చేసిన తర్వాత పన్నీర్ ముక్కలు మనం ఫ్రై చేసి ఉంచాం కదా, అవి కూడా వేసుకుని రెండు కూడా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మనం లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కానీ మగ్గిందంటే ఆ మసాలా ఫ్లేవర్ అని పన్నీరు బఠానీ ముక్కలు పట్టి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో దానికోసం ఒక ఐదు నిమిషాలు పెట్టిన తర్వాత మూత తీసి ఇలా కలిపిన తర్వాత మనకి gravy కి ఎంత నీరు కావాలో అంత నీరు ఇలాంటప్పుడు వేసుకోవాలి. చపాతీతో తింటామా రైస్తో తింటామా చూసుకుని మనకి gravy క్వాంటిటీ ఎంత కావాలో అంత నీరు వేసుకోవాలి. నీరు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు బాయిల్ అవ్వడానికి వదలాలి. చూడండి, పది నిమిషాలు అయిందా, ఉడికిపోయింది అనమాట. మసాలా ఫస్ట్ ఫ్రై చేసాం కదా, వేగం ఉడికిపోతుంది. సన్నగా చాప్ చేసిన కొత్తిమీర వేసేస్తే మన మటర్ పనీర్ gravy సింపుల్గా రెడీ అయిపోయింది. వేడి వేడి చపాతీలతో మటర్ పనీర్ gravy వేసుకొని తింటూ ఉంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా తక్కువ ఐటెంలో ఎలా చేసుకుండేదని చూశారు కదా, ఇలా చేసుకుని మేము అందరం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. తెలుసు కదా, మేము మా వీడియోలు చూసినట్టుంటే మీ అందరికీ తెలుసు, మా ఇంటికి సౌమ్య, సందీప్, శివాని అందరూ వచ్చున్నారు. అన్నయ్య అందరు కలిసి వచ్చారు. అన్నయ్య ఆ రోజు ఆఫీస్కి సెలవు లేదనుకుని వెళ్ళిపోయారు రిటర్న్. ఈ వీళ్ళకేమో మేము రెండు రోజులు ఉంచేసాం, శివాని, సాను వీళ్ళందరికీ ఉండి వెళ్తారులే అనేసి. రెండు రోజులు అయిన తర్వాత బయలుదేరుతున్నారు. ఇప్పుడు బస్సు ఎక్కించి రావాలి. సౌమ్య, సందీప్ ఒక వారం ఇక్కడ ఉండి తర్వాత బయలుదేరుతారు అనమాట. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.